శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రమనామ వరాననే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. అందరికీ నమస్కారం. మా తల్లిదండ్రులకు నమస్కారాలు, మా గురువులందరికీ నమస్కారాలు, మరి ప్రేక్షకులకి నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. ఈరోజు రామాయణం అయోధ్యాకాండలో ఐదో భాగాన్ని తెలుసుకుంటున్నాం. ముందుగా నా YouTube channel Veerabhadrarao Mamillapalli presents నా వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రామాయణంలో అయోధ్యాకాండలో దశరథ మహారాజు శ్రీరాముడికి ఈ పట్టాభిషేక ఏర్పాట్లన్నీ కూడా చేయడం కోసం సిద్ధంగా ఉన్నాడు. ఆయన జరిపించడం కోసం వశిష్ఠ మహర్షుల వారిని పిలిపించారు. దశరథ మహారాజు వశిష్ఠ మహర్షుల వారిని పిలిపించారు. పిలిపించి వశిష్ఠుల వారితో చెప్పారన్నమాట, వశిష్ఠ మహర్షి, మా కుమారుడైనటువంటి శ్రీరాముల వారిని అలాగే సీతాదేవిని వీరిద్దరినీ కూడా పట్టాభిషేకానికి తయారు చేయడం కోసం వారికి వ్రత నియమాలన్నీ కూడా చెప్పండి, వారి చేత ఆ వ్రత నియమాలు చేయించండి అని చెప్పి ఆయన ఆజ్ఞాపించాడు అన్నమాట. మరి సఫల కీర్తి ప్రతిష్టలు, మరి రాజ్య సంపద అభివృద్ధి చెందాలంటే మా యువరాజుని శ్రీరాముడిగా చేయాలి అని చెప్పడం జరిగింది. వారికి మంచి మంచి విషయాలు చెప్పండి, అన్నీ కూడా బోధించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైతే దశరథ మహారాజు చెప్పాడో వెంటనే ఈయన బయలుదేరారు. వశిష్ఠ మహర్షి బయలుదేరారు. శ్రీరాముడు భవనానికి వెళ్ళారు ఈయన. ఆ శ్రీరాముడు ఉండే భవనానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన వెంటనే శ్రీరాముల వారు వచ్చారు అనే విషయం తెలిసింది. తెలియగానే ఆ శ్రీరాముల వారు అక్కడ ఎదురుగా వశిష్ఠ మహర్షి వచ్చారు తెలిసి తెలిసింది కదా, వెంటనే అక్కడికి వచ్చారు. వచ్చి ఆ వశిష్ఠ మహర్షి ఎదురుగా కనిపించారు. అలా కనిపించగానే వెంటనే అలా కనిపించగానే వెంటనే ఎదురుగుండా వెళ్ళాడు వశిష్ఠ మహర్షికి. వెళ్ళి ఆయన ఆ రథం నుంచి కిందకి దిగుతున్నారు. ఆ దిగుతూ ఉంటే ఆయన చెయ్యి పుచ్చుకుని కిందకి దింపారట. కిందకి దింపించారన్నమాట ఆయన. ఆయనకి అలా చూడగానే ఆయన నమస్కారం చేశారు. ఇది రాముల్లో ఉండేటువంటి అద్భుతమైనటువంటి అలవాట్లు, మంచి అలవాట్లు, పెద్దలను గౌరవించిన అలవాట్లు మనం దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు.
వశిష్ఠ మహర్షుల వారు ఏమన్నారంటే, ప్రసన్నస్తే పితా రామ యవరాజ్యమవాప్స్యతి ఉపవాసం భవానద్య ఉపవాసం భవానద్య కరోతు సహసీతయా అని చెప్పి అన్నారు వెంటనే. ఓ రామ, మీ తండ్రి గారి యొక్క అనుగ్రహం కారణంగా నువ్వు యువరాజు పట్టాభిషేకం చెయ్యాలి, కాబట్టి సీతాదేవితోటి నువ్వు ఉపవాస వ్రత దీక్షని తీసుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అంచేత నహుషుడు యయాతి ఆ భార్యాభర్తల వలె, ఆ రాజు ఆ రాణి వలె నువ్వు కూడా రేపు సీతాదేవితో కలిసి యువరాజు పట్టాభిషేకం చేసుకోవాలి, దానికి నువ్వు వ్రతదీక్ష తీసుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మరి ఈ అయోధ్య నగరంలో ఉన్నటువంటి ఈ రాజమార్గాలన్నీ కూడా శ్రీరామ పట్టాభిషేకం చూడాలనేటువంటి కుతూహలంతో ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చేసేట. మొత్తం అంతా కూడా వచ్చేసి ఈ జనం అంతా అయోధ్యాపట్నంతో నిండిపోయిందట, అంతా కిక్కిరిసిపోయింది. మొత్తం అయోధ్యాపట్నం అంతా కిక్కిరిసిపోయిందిట మొత్తం అంతా కూడా. మరి దశరథ మహారాజు తన రాజభవనంలో చూచాడు. ఎదురుగుండా శ్రీరాముడు చూశాడు. చూసి, శ్రీరామ ఉపవాస దీక్ష తీసుకున్నావా అని చెప్పి ప్రశ్నించాడు. వశిష్ఠుల వారిని అడిగారు, రాముడి చేత సీతాదేవి చేత ఉపవాస వ్రత దీక్ష చేయించారా అని చెప్పి అడిగాడు. వెంటనే వశిష్ఠ మహర్షి చేయించాను దశరథ మహారాజా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ రకంగా దశరథ మహారాజు రాముడిని అడగడం, వశిష్ఠుల వారు చెప్పడం జరిగింది. దశరథ మహారాజు చాలా సంతోషించాడు. మరి ఈ వశిష్ఠ మహర్షి వెళ్ళిన తర్వాత స్నానకృత్యాలన్నీ కూడా ఆచరించి నిశ్చల మనస్కుడై విశాలాక్షి అయినటువంటి ధర్మపత్ని అయినటువంటి సీతాదేవితో కూడి శ్రీమన్నారాయణ సేవించాడు. ఆ తర్వాత ప్రదక్షిణ నమస్కారాలు చేసేటైన చేసిన తర్వాత మరి శ్రీ మహావిష్ణువు ఉద్దేశించి జ్వలించేటువంటి అగ్నికి నమస్కారాలు చేశాడు. శాస్త్ర ప్రకారం హోమం చేశాడు అయినా. మరి తరువాత దశరథ మహారాజు కుమారుడైనటువంటి ఈ శ్రీరాముడు తమకు శుభాలు చేకూరడం కోసం సీతాదేవితో కలిపి హోమం చేయగా మిగిలిన హవిస్సుని స్వీకరించాడు. మరి పరమ దైవమైనటువంటి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాడు. మౌనంతో మనోనిగ్రహంతో ఉన్నాడు. దర్శనమై విష్ణు మందిరంలో కూర్చున్నాడు. వాళ్ళిద్దరూ కూడా దర్భాస్త్రమై కూర్చున్నారు. అదే విషయం చెప్తున్నాడు ఇక్కడ. వాక్యత సహా వైదేహ్య భూత్వా నియతమానస శ్రీమత్యాయతనే విష్ణో శిష్యే నరవరాత్మజ నరవరాత్మజ. ఈ రకంగా రాముడు కూర్చున్నాడు అని చెప్తున్నాడు అనమాట.
ఈ అయోధ్యాపట్నం అంతా కూడా చాలా చక్కగా అద్భుతంగా అలంకరింపబడింట. మొత్తం అంతా కూడా ఈ జనంతో నిండిపోయింట. జనం అంతా చూడడానికి వచ్చేసారట. ఎక్కడ లేని జనం అయోధ్యాపట్నానికి చేరిపోయారట. ఆ రాముని చూడాలని చెప్పి, ఆ పట్టాభిషేకాన్ని చూడాలని చెప్పి, ఆ దశరథ మహారాజుకి శ్రీరాముడికి ఉండేటువంటి వాళ్ళ యొక్క పద్ధతులు, వాళ్ళ యొక్క ధర్మ పరిపాలన పట్ల ప్రజలకున్న ఆసక్తి అనేటువంటిది అంతా మనకు ప్రత్యక్షంగా మనకి తెలుస్తూ ఉంది. ఒకవేళ ఇంకా ఏంటంటే మహావృక్షాల మీద, భవనాల మీద, ప్రతి ఇంటి మీద మొత్తం అయోధ్యాపట్నం అంతా కూడా పతాకాలు ఎగురుతున్నాయి, ధ్వజ పతాకాలు ఎగురుతున్నాయి ప్రతి చోట కూడా. అంత అద్భుతంగా ఉంది ధ్వజ అయోధ్యాపట్నం అంతా చూడడానికి. మరి ఇంకా వృక్షాల మీద కూడా ఎక్కడ వృక్షాలు కనిపించినా, భవనాలు కనిపించినా ఎక్కడ సరే ఈ ధ్వజ పతాకాలు ఎగరవేస్తూ దగదగ కనిపిస్తున్నాయట. మరి చక్కని దృశ్యాలు, నాట్య భంగిమలు, ఇంకా రకరకాల ఈ వేషభాషలతోటి అద్భుతమైన కార్యక్రమాలతోటి మరి ఈ విలాసవంతంగా ఈ అయోధ్యాపట్నం అంతా కూడా చాలా చక్కగా అదృంగా కనబడుతోంది. రాముడి యొక్క మధుర గాథలను అందరూ కూడా ఆలపిస్తున్నారట. ఇంకా శ్రీరాముడి యొక్క ఊరేగింపు భద్రగజం మీద జరుగుతోంది. ఆయన యొక్క ఊరేగింపు అంతా కూడా మరి ఈ రకంగా ఉండగా చీకటి పడినట్లయితే, ఒకవేళ అప్పట్లో విద్యుత్ దీపాలు ఎక్కడ ఉన్నాయి లేవు కదా, చీకటి పడినట్లయితే ఈ ప్రజలందరూ కూడా ఏమీ ఇబ్బంది పడకుండా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయట. అదేవిధంగా ఈ మొత్తం ఈ అయోధ్యాపట్నం అంతా కూడా వృక్షాల మీద కూడా దీపాలు పెట్టేశారట, భవనాల మీద దీపాలు పెట్టారట, వీధుల్లో దీపాలు పెట్టారట. అప్పుడు విద్యుత్ దీపాలు ఎక్కడున్నాయి? అన్నీ నూనె దీపాలే కదా. అద్భుతమైన దీపాలట, వృక్ష దీపాలు పెట్టారట. అంటే వృక్షాకారంలో దీపాలు అలంకరించారట. ఇంత అద్భుతంగా ఉంది అయోధ్యాపట్నం అంతా కదా చూడటానికి. మరి ఇక్ష్వాకు వంశానికి వన్నె తెచ్చేటువంటి ఆ శ్రీరాముని చూసి యువరాజు పట్టాభిషిక్తుని చూడాలి అని చెప్పి జనంతో కూడా ఉవ్విళ్ళూరుతూ ఉన్నారట మొత్తం అంతా కూడా. మరి అటువంటి శ్రీరామ పట్టాభిషేకాన్ని చూడాలని చెప్పి జానపదులందరూ కూడా పల్లెటూళ్ళ నుంచి కూడా ప్రజలందరూ కూడా అయోధ్యపట్నానికి వచ్చేసారట. మరి ఇలా వచ్చిన తర్వాత ఇంకా పట్టాభిషేక ఏర్పాట్లు జరిగిపోయాయి. మీరు అంతా తీసేస్తున్నారు, పట్టాభిషేకం ఏర్పాటు అయిపోయింది. ఇంకా శ్రీరాముడు పట్టాభిషేకం చేయాలి, ఇంకా మరణాలు పొద్దున్నే. మరి ఇలాంటి సమయంలో ఏం జరిగింది, తర్వాత ఏం జరగబోతోంది, అంతా మరి పట్టాభిషేకం జరిగిందా, ఏం జరిగింది అనే విషయాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాం. నా వీడియోని పూర్తిగా చూడండి. veerabhadrarao Mamillapalli presents. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ, ఓం సాయిరామ్. ధన్యవాదాలు.